అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ మూమినూన్ ఎనభై తొమ్మిదవ వివరణ ఏడవ రుకు. వివరాలకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి ఐదు అన్నంల పాదసూచికలు డెబ్భై నాలుగు డెబ్భై ఎనిమిది. అంటే మిమ్మల్ని బహిరంగ వాతావరణంలో వదిలిపెట్టలేదు. ఊర్ధ్వ లోకాల ఆపదలు వర్షంలా కురిసి మిమ్మల్ని సర్వనాశనం చేసివేయడానికి భూమండలం పైన ఒక పటిష్టమైన గగన వ్యవస్థను చూసే కళ్లకు గుమ్మటంలా కనిపిస్తున్న దానిని నిర్మించాడు. దాన్ని దాటుకుని ఏ వినాశకర వస్తువు మిమ్మల్ని చేరుకోజాలదు. కడకు గగనతలంలోని సంహారక కిరణాలు సైతం చేరుకోలేవు. ఈ కారణంగానే మీరు ప్రశాంతంగా సుఖంగా భువిలో జీవించగలుగుతున్నారు. అంటే మిమ్మల్ని పుట్టించడానికి ముందు మీకోసం ఇంతటి భద్రమైన ప్రశాంతమైన నివాస స్థలం పొందుపరిచాడు. తరువాత మిమ్మల్ని పుట్టించినప్పుడు అత్యంత అనువైన అవయవాలు, అత్యున్నత స్థాయి శారీరక మానసిక శక్తులతో పాటు మీ మీకు ఒక ఉత్తమమైన శరీరాన్ని ప్రసాదించాడు. ఈ నిటారు ఎత్తు, ఈ చేతులు, ఈ కాళ్ళు, ఈ కళ్ళు, ముక్కు, చెవులు, మాట్లాడే ఈ నోరు, అత్యుత్తమ సామర్థ్యాలున్న మేధస్సు మీరు స్వయంగా చేసుకుని రాలేదే. మీ తల్లిదండ్రులు వీటిని నిర్మించలేదు. మరే వలి గాని, ప్రవక్త గాని, దేవత గాని వీటిని నిర్మించగల శక్తి కలిగి లేరు. వీటిని నిర్మించేవాడు ఆ విఘ్నతామూర్తి, కరుణామయుడు, పరమశక్తిమాన్యుడైన స్వామి. ఆయన మానవునికి ఉనికినివ్వాలని నిర్ణయించుకున్నప్పుడు ప్రపంచంలో పనిచేయగలగటానికి అతనికి ఎటువంటి అనుపమ శరీరం ఇచ్చి మరీ పుట్టించాడు. పుట్టిన తరువాత ఆయన దయతోనే మీరు మీ కొరకు ఒక పరిశుద్ధమైన విశాల శుభవరాల విస్తరిపరిచి ఉండగా చూశారు. అన్నపానీయాల పరిశుద్ధమైన సామాగ్రి విషయం విషమయం కాదు, ఆరోగ్యదాయకమైంది, చేదు వెగటైనది కాదు, రుచికరమైనది, కుళ్ళిపోయింది మురిగిపోయింది కాదు, దుర్వాసన గలది కాదు, సుగంధభరితమైనది, జీవం లేని పొట్టు కాదు, విటమిన్లు ప్రయోజనకరమైన ఆహార పదార్థాలతో సుసంపన్నమైనది, మీ శరీర పోషణకు పెరుగుదలకు అత్యంత అనువైనది. ఈ నీరు, ఈ ధాన్యాలు, ఈ కూరగాయలు, ఈ ఫలాలు, ఈ పాలు, తేనె, ఈ మాంసం, ఉప్పు, కారం, సుగంధ ద్రవ్యాలు మీ ఆహార అవసరాలకు ఎంతో అనుకూలమైనవి.
మీకు జీవించే శక్తిని మాత్రమే కాదు, జీవిత రుచిరాన్ని అందజేయడానికి కూడా ఎంతో సముచితమైనది. ఇవన్నీ ఇంత విరివిగా ఈ ధరణిలో సంప్రాప్తమయ్యే ఏర్పాటు చేసిందెవరు? ఆహారపు ఈ అపరిమితమైన నిధులు భువి నుండి వెంట వెంటనే పైకి వచ్చి వాటి అందుబాటులో అంతరాయము రాకుండా ఈ ఈ ఏర్పాటు ఎవరు చేశారు? కేవలం మిమ్మల్ని పుట్టించడం జరిగి ఈ ఉపాధి వనరుల ఏర్పాటు జరగకపోయి ఉన్నట్టయితే ఆలోచించుకోండి, మీ జీవితపు మీ జీవితపు రంగు ఎలా ఉండేదో. ఇదంతా మిమ్మల్ని పుట్టించినవాడు కేవలం సృష్టికర్త మాత్రమే కాదు, విఘ్నతా సంపన్నుడైన కర్త, కరుణామయుడైన పోషకుడు అని చెప్పేందుకు నిదర్శనం కాదా? మరిన్ని వివరాలకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి మూడు హూద్ పాదసూచిక ఆరు, సంపుటి ఐదు అన్నంలే ఆయత అరవై అరవై ఐదు, పాదసూచికలు డెబ్భై మూడు ఎనభై మూడు. అంటే ఆయన అస అంటే అసలైన వాస్తవమైన జీవితం ఆయనదే. స్వశక్తి ఆధారంగా జీవించి ఉన్నవాడు ఆయన మాత్రమే. అనాది అనంత శాశ్వత జీవితం ఆయనకు తప్ప మరెవరికీ లేదు. మిగతా అస్తిత్వాలన్నింటికీ జీవితం అనుప్రసాదితమైనది, తాత్కాలికమైనది, మృత్యు సన్నిహితమైనది, త్వరలోనే తన వినాశం ఆశ్రితమైనదీను. వివరణకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి ఏడు అజ్జుమర్ పాదసూచికలు మూడు నాలుగు. అంటే స్తుతి కీర్తనలు గానం చేయడానికి, కృతజ్ఞతలు అర్పించుకోవడానికి ఆయన తప్ప మరెవ్వరూ లేరు. ఇక్కడ మరోసారి దువా ప్రార్థనను, ఇబాదత్ ఆరాధనను ఒకే అర్థంలో ప్రయోగించడం జరిగింది. అంటే ఒకరు పుట్టక మునుపు, మరొకరు యవ్వనానికి చేరుకోక మునుపు, ఇంకొకరు వృద్ధాప్యానికి చేరుకోక మునుపు చనిపోతారు. నిర్ణీత సమయం అంటే మృత్యు సమయమైనా కావచ్చు, లేదా మానవులంతా తిరిగి లేచి తమ దైవం సన్నిధానంలో హాజరయ్యే సమయమై సమయమైనా కావచ్చు. మొదటి అర్థమైతే భావం అల్లాహ్ ప్రతి మానవునికి జీవితపు విభిన్న దశల గుండా సాగనిచ్చి ఆ ప్రత్యేక ఘడియ వరకు తీసుకువెడతాడు. ఆ ఘడియను ఆయన ప్రతి ఒక్కరికి మరలిపోవడానికి నిర్ణయించి ఉంచాడు. ఆ సమయం రాకముందు ప్రపంచం మొత్తం కలిసి ఎవరినైనా చంపాలని అనుకున్నా చంపజాలదు.
ఆ సమయం వచ్చేసిన తర్వాత ప్రపంచంలోని శక్తులన్నీ కలిసి ఎవరినైనా సజీవంగా ఉంచే ప్రయత్నం చేసినా ఫలవంతం కాలేవు. రెండవ అర్థమైతే భావం, ఈ జగతి హంగామా అంతా మీరు మరణించి మట్టి అయిపోవడానికి, నశించిపోవడానికి ఏర్పరచబడలేదు. జీవితపు ఈ విభిన్న దశల గుండా మిమ్మల్ని సాగనిచ్చేది మీరంతా ఆయన నిర్ణయించి పెట్టిన ఆ సమయాన ఆయన సమక్షంలో హాజరవ్వాలని మాత్రమే. అంటే జీవితపు ఈ విభిన్న దశల గుండా మిమ్మల్ని సాగనిచ్చేది మీరు పశువుల్లా బ్రతకడానికి, పశువుల్లానే మరణించడానికి కాదు. అల్లాహ్ మీకు ప్రసాదించిన బుద్ధిని ఉపయోగించి ఈ వ్యవస్థను అర్థం చేసుకోవడానికి. ఇందులో స్వయంగా మీ వ్యక్తిత్వం పైన ఈ పరిస్థితులు ప్రభావం చూపుతాయి. భూమిలోని జీవం లేని పదార్థాలలో జీవితం వంటి వింతైన విచిత్రమైన అంశం పుట్టడం, తరువాత ఇంద్రియ బిందువులోని ఒక సూక్ష్మక్రిమి ద్వారా మానవుని వంటి ఆశ్చర్యకరమైన సృష్టిరాశి ఉనికిలోకి రావడం, తరువాత తల్లి కడుపులో గర్భం దాల్చిన ఘడియ నుండి ప్రసవం జరిగే సమయం వరకు లోలోనే మానవుని పోషణ జరగడం, అతని లింగం, రూపం, ఆకారం, శరీర నిర్మాణం, అతని మానసిక ప్రత్యేకతలు, అతని శక్తులు, సామర్థ్యాలు సర్వము అక్కడే నిర్ణయమవడం, అవి ఏర్పడటంలో ప్రపంచంలోని ఏ శక్తి జోక్యం చేసుకోలేకపోవడం దేన్ని సూచిస్తున్నాయి? అంతేకాదు ఇంతేకాదు, ఇంకా ఎవరి గర్భస్రావం జరగాలని ఉందో వారి గర్భస్రావమే జరిగి తీరుతుంది. ఎవరు బాల్యంలో మరణించవలసి ఉందో వారు బాల్యంలోనే మరణిస్తారు. అతను ఒక మహారాజు గారి పిల్లవాడైనా అంతే. మరి ఎవరైతే యవ్వనంలో లేదా వృద్ధాప్యంలో అడుగడవలసి ఉందో, ఎన్ని ప్రమాదకరమైన పరిస్థితులున్న అన్నింటినీ దాటుకుని వాటిలో బాహ్యంగా మృత్యువు నిత్యం అయినట్లు అనిపించినా ఆ వయసుకు చేరుకునే తీరుతారు. ఎవరు ఏ వయసులోని ప్రత్యేక దశలో మరణించవలసి ఉందో ఆ దశలో అతను ప్రపంచంలోని అత్యుత్తమ ఆసుపత్రిలోనూ అత్యుత్తమ డాక్టర్ల చికిత్స పొందుతూ కూడా మరణించే తీరుతాడు. ఈ విషయాలన్నీ దా చాటి చెప్పేదేమిటి? మన జీవన్మరణాల సూత్రం ఓ పరమశక్తిమాన్యుడైన ప్రభువు చేతిలో ఉందన్న యథార్థాన్ని సూచించడం లేదా? మరి ఒక పరమశక్తిమాన్యుడైన ప్రభువు మన జీవన మరణాలను శాసిస్తున్నాడన్నదే వాస్తవమైనప్పుడు, మరి ఒక ప్రవక్త లేదా ఒక వలి, మహాపురుషుడు లేదా దైవదూత లేదా గ్రహం, ఉపగ్రహం మరే విధంగా మన దాస్యానికి ఆరాధనకు పాత్రుడయ్యాడు? ఒక దాసునికి ఈ స్థానం ఎప్పుడు ప్రాప్తమైందని మనం అతన్ని ప్రార్థించడానికి?
మన భాగ్య నిర్మాణానికి, దాని విచ్ఛిత్తికి సర్వాధికారి అతనేనని అంగీకరించడానికి. మరో మానవ శక్తికి ఈ హోదా ఎలా ప్రాప్తమయ్యింది? మనం దాని చట్టాన్ని, అది నిర్ణయించిన విధి నిషేధాలను, అది స్వయంగా కల్పించిన ధర్మాధర్మాలను మారు పలకకుండా అనుసరించడానికి. మరిన్ని వివరాలకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి ఐదు, అల్హజ్జ పాదసూచి తొమ్మిది.